హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు pallilapachhadi ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈరోజు మేము డిన్నర్కి వచ్చేసి ఎటువంటి ఆయిల్, అదే ఒక చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయకుండా డిన్నర్ అయితే ప్లాన్ చేశానండి. దానికోసమని నా చిన్నప్పుడు మా అమ్మ ఇలా నూనె లేకుండా chennikayala pachhadi దంచేదండి. అవునండి, మేము పల్లీల చట్నీని chennikayala pachhadi అంటాము. అందుకు నాకు ఈరోజు గుర్తొచ్చేసి నేను కూడా ఇలా చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇట్లా పల్లీలను అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. అదే ప్యాన్లోకి వాటర్ వేసేసుకొని ఒక గ్లాసు కొంచెం మిర్చి చాలా స్పైసీగా ఉంటే నేను ఐదే ఐదు తీసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. ఇంకా నేను 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు టమోటాలు కూడా తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండునైతే పక్కన నానబెట్టుకున్నానండి, ఇందులో వేయలేదు. నీటిని వాటర్లోనే వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలండి. వాటర్ అయిపోయేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసేసి కొంచెం పసుపు వేసుకొని, మనకి పసుపు వేసుకుంటే పచ్చడి అనేది మంచి కలర్ వస్తుందండి. ఇంకా అలా వాటర్ అయిపోతూనే ఆఫ్ చేసుకోవాలి స్టవ్ని. ఇంకా మనము రోట్లో దంచుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. అసలు దంచుతుంటేనే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది కమ్మగా. ఇలా రోలు తీసుకొని వేయించుకున్న పప్పులు ఉంటాయి కదండి, పల్లీలు, వాటన్నిటిని పొట్టు తీసుకొని ఇందులో వేసుకొని మెత్తగా పౌడర్ అయ్యేలాగా దంచుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని దంచుకోవాలి. రెండు మెదిగాక మనం మిర్చిని ఫస్ట్ వేసుకోవాలండి. మిర్చిని దంచుకున్న తర్వాత టమోటా వేసుకొని పచ్చడిని అయితే ఇలా నూరుకోవాలి. మనము ఇలా టమోటాని వేసుకొని నూరుకున్న తర్వాత ఆనియన్ వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలండి. ఆనియన్ వేసాక ఎక్కువగా దంచకూడదు. ఆనియన్ అనేది మనకి పంట కింద పడుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా నూరుకోవాలండి. ఈ పచ్చడి సంగట్లోకి అయితే చాలా బాగుంటుందండి, రాగి సంగట్లోకి. అసలు ఈ పచ్చడి దంచుతుంటే స్మెల్ అయితే దగ్గర దగ్గర మన చుట్టుపక్కల 3-4 ఇండ్ల వరకు వెళ్తుందండి, అంతా బాగుంటుంది ఈ పచ్చడి. అసలు నూనె అని వేయకుండా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది పచ్చడి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనము తీసేసుకోవడమే. ఒక బౌల్లోకి తీసుకొని పచ్చడినంతా బౌల్లో వేసేసుకోవాలండి. నేను ఈరోజు ఈ పల్లీల పచ్చడిలోకి jonnarotte చేశానండి. మీకు jonnarotte చేయడం, డైరెక్ట్గా పిండి తడుపుకోవడం రాలేదంటే ఒకసారి ఈ ప్రాసెస్ను ట్రై చేయండి. రొట్టెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, చిన్న పిల్లలు కూడా తినగలుగుతారు, అంత ఇష్టంగా కూడా తినగలుగుతాం మనము. ఇవి ఒక్కొక్కసారి మనము వెంటనే తినలేము, చేసుకున్న వెంటనే. చల్లారిన తర్వాత కూడా అంత సాఫ్ట్గా ఉంటాయి ఇవి. మీరు ఒక కప్పు జొన్న పిండికి 2 కప్పుల వాటర్ తీసుకొని అలాగే మనము సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ని అయితే వేడిని అవ్వనివ్వాలండి. బాగా తెరలనిచ్చాక పిండిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. పిండి అంతా బాగా వాటర్లో పట్టాక ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చి పిండిని అంతా ఇలా కలుపుకోవాలి. మనమైతే గోధుమ పిండిని ఎలా అయితే కలుపుతుంటామో అలా అంత మెత్తగా వస్తుందండి. చాలా బాగుంటుంది అసలు రొట్టె అనేది, పొంగుతూ పొరలు పొరలుగా వస్తుంది. పిండినంతా కలుపుకోవాలండి. మనకి తెల్లగా పారిపోయినట్టు అంటారు కదా రొట్టె, అలా రాకుండా రొట్టె అనేది మంచిగా వస్తుంది. పొరలు పొరలుగా మెత్తగా కూడా ఉంటుంది. అసలు పళ్ళు లేని వాళ్ళు కూడా తినచ్చు. మన ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పెట్టినా తినగలిగేంత మెత్తగా వస్తుంది రొట్టె. ఇంక ఇట్లా మనము క్లాత్ ఉంటుంది కదా, మనము నూలు క్లాత్ తడి చేసుకొని అది నీళ్ళల్లో తడుపుకొని పిండేసుకొని తీసుకొని ఇలా పిండిని అయితే పెట్టుకొని ఒక మందమైన కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ వేసుకొని పైన ఇలా మనం చపాతీ రుద్దినట్టు రుద్దితే చాలా పల్చగా వస్తుంది రొట్టె. అసలు మనం చేత్తో తట్టాల్సిన అవసరం లేదండి. చేత్తో తడుతుంటే ఒక్కొక్కసారి రాదు. చాలామంది ఇట్లా తట్టడం రాకనే జొన్న రొట్టె చేసుకోరండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి. రుద్దిన తర్వాత అంతా ఇలా అనేసి ఇలా అంటే జస్ట్ కవర్ వచ్చేస్తుందండి సింపుల్గా. ఇంకా మనము స్టవ్ పైన రొట్టె ప్యాన్ పెట్టుకొని వేడి అవ్వనిచ్చుకొని రొట్టె వేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో ప్రతి ఒక్కరూ రొట్టె చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి ఈ రొట్టె అనేది. మనకి చాలా ఫైబర్ ఉంటుంది ఈ రొట్టెలో, ఈజీగా డైజెషన్ అవుతుంది కూడా. మనకు కొందరు బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు ఈ జొన్న రొట్టెలు తింటే చాలా తొందరగా బరువు తగ్గిపోతారు. మనం ఆయిల్ అని యూజ్ చేయం కదా, అలా ఈ రొట్టెని తినడం వల్ల ఈజీగా బరువు కూడా తగ్గచ్చండి. నైట్ రొట్టె తింటే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు చాలా తొందరగా తగ్గిపోతారు. ట్రై చేయండి సింపుల్గా ఇలా అయితే. నేను ఈరోజు జొన్న రొట్టె chennikayala pachhadi చేశానండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. కొంచెం నేను ఎక్కువ ఇంట్లో చేస్తూ ఉంటానండి, నాకు కూడా వచ్చేది కాదు. చిన్న చిన్నగా ఇలా చేసుకున్నాను. సింపుల్గా ఇలా రొట్టెలు అయితే చేసుకొని పచ్చడి వేసుకొని తినండి, చాలా తృప్తిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.